ಶ್ರೀ ಗುರು ಬಸವ, ಶೈವ ಸುರವರ ಶ್ರೀ ಗುರು ಬಸವ, ಶ್ವೇತವರ್ಣ ಪ್ರಿಯ ಶ್ರೀ ಗುರು ಬಸವ, ಶಿಷ್ಟಾಚಾರದ ಮೂರ್ತಿ ಬಸವ.
ಕೋಳಿ ಕೂಗುವಾಗ ಭೂಮಿ ಸೇರತನ ಯೋಗಿಯ ನೋಡಲ್ಲಿ ಕೆಸರ.
ఈరోజు తాండూరు పట్టణంలో శ్రీ బావి భద్రేశ్వర దేవస్థానము మరియు వీరశైవ సమాజము, యువదలు, అక్కన్న బలగ, మహిళా మండలి, తర్వాత మన భద్రేశ్వర భజన మండలి అందరి తరఫున ఈరోజు మనము బసవ జయంతిని నిర్వర్తిస్తున్నాము. ఈ ఊరేగింపులో భాగంగా తాండూరులో ఉన్న ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి, నేను అంటూ వచ్చి ఇక్కడ బసవేశ్వరుని, శ్రీ మహాత్మా బసవేశ్వరుని యొక్క జయంతి ఉత్సవాలలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా యొక్క శుభాకాంక్షలు, తర్వాత ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ బసవ జయంతి అనేదాన్ని మన తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు దీనిని అధికారికంగా ప్రకటించారు. కాబట్టి దయచేసి మన గవర్నమెంట్ ఆఫీసులలో కూడా మా మహాత్మా బసవేశ్వరుని యొక్క ఫోటో పెట్టి అందరూ పూజిస్తారని, పూజించాలని మరోసారి అందరికీ అప్పీల్ చేస్తూ జై బసవ గురు.
మహాత్మా జగజ్యోతి బసవేశ్వరుని 891 జయంతి సందర్భంగా ఇక్కడ ఈ రోజు ఊరేగింపు కార్యక్రమం చేసిన వీరశైవ బంధువులందరూ కూడా పేరు పేరున బసవ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే పట్టణవాసులందరూ కూడా శ్రీ మహాత్మా బసవేశ్వరుని జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గత చాలా సంవత్సరాలుగా వీరశైవ సమాజ ఆధ్వర్యంలో ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరము కొత్తగా మేము విగ్రహావిష్కరణ కూడా చేసి విగ్రహాన్ని ఊరేగింపు చేయడం జరుగుతుంది. జగజ్యోతి బసవేశ్వరుని ఆశయాలకు అనుగుణంగా సమాజము సిద్ధాంతాలను అనుసరించి ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు ఆ పార్లమెంటు, ఇప్పుడు పార్లమెంట్ అని అంటాము, అప్పుడేమో అనుభవ మంటపం ఏర్పరిచి అన్ని కులాలను ఒక దగ్గర చేసుకొచ్చి మహిళలకు ప్రాతినిధ్యము అందరికీ కల్పించే విధంగా ఆయన ఆ రోజు ఎంతో కృషి చేశారు. ఆయన అడుగుజాడల్లోనే ఇప్పుడు రాజకీయాలు ఏమైతే నడుస్తున్నాయో వారి స్ఫూర్తితోనే ముందుకు సాగుతున్నాయి కాబట్టి వారి ఆశయాలు ముందుకు తీసుకుపోయే విధంగా వీరశైవ సమాజం తరఫున అందరం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి అందరికీ బసవ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.